Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు చంద్రబాబు మరో గుడ్ న్యూస్. ఉద్యోగ పెన్షన్ల కోసం వివిధ కంపెనీలతో ఒప్పందం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, బ్యాంకుల ద్వారా ఉద్యోగ పెన్షన్లకు బీమా సాధ్యాసాధ్యాలపై ప్రభుత్వ పరిశీలన. ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం ఈహెచ్ఎస్ జాతీయ బ్యాంకులు, బీమా కంపెనీల ద్వారా అమలు చేసేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలపై రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు, అదేవిధంగా ఇతర వర్గాలకు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే వీరికి ట్రస్ట్ ద్వారా కాకుండా ఎంపిక చేసే కంపెనీల ద్వారా బీమా కల్పించే కొత్త ప్రతిపాదన తెరపైకి వచ్చింది. ఆరోగ్య బీమా కోసం ఉద్యోగులు, పెన్షన్లు ప్రతి నెల చెల్లించే వాటాకు అదనంగా అంతే మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తోంది. బీమా సదుపాయం పొందేందుకు ఏడాదికి ఒక్కో ఉద్యోగి మరియు పెన్షనర్ సుమారు 7,000 రూపాయల వరకు చెల్లిస్తున్నారు. ఇదే సమయంలో వివిధ జాతీయ బ్యాంకుల్లో కొన్ని తమ వద్ద సేవింగ్ ఖాతాలు గల వారికి ఉచిత ప్రమాద వైద్య బీమా సౌకర్యాలు కూడా అందిస్తున్నాయి. అయితే ప్రీమియం తగ్గుదలపై దృష్టిని కనుక మనం చూసినట్లయితే, ఉద్యోగులు, పెన్షనర్లు వేతనాల చెల్లింపుల ఖాతాలను జాతీయ బ్యాంకుల్లోనే ఉండేలా చూస్తే బీమా ప్రీమియం తగ్గుతుందా, ఆ ప్రయోజనాలు ఎలా ఉంటాయన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇప్పటికే రెండు బ్యాంకులు ప్రీమియం 2,500 రూపాయలు మాత్రమే ఉన్నట్లు అధికారుల దృష్టికొచ్చింది. కేరళలో ఈ విధానం ఇప్పటికే అమల్లో ఉంది. ఈ విషయమై ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ అధ్యక్షతన సచివాలయంలో బుధవారం ఉన్నత స్థాయి సమావేశం అయితే జరిగింది. ప్రభుత్వ ఉద్దేశాలను బ్యాంకులు, బీమా కంపెనీల వారికి అధికారులు వివరించారు. బీమా కవరేజీ ఏ స్థాయిలో ఉండాలి, ప్రస్తుతం ఏ ఏ రాష్ట్రాల్లో ఈ విధానం అమల్లో ఉందన్న దానిపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. త్వరలో మరోసారి సమావేశం కానున్నారు. తక్కువ ప్రీమియంతో మెరుగైన బీమా సౌకర్యాన్ని కల్పించే బ్యాంకుల్లో వేతనాలు జమ చేయడం ద్వారా వాటిలో నగదు లావాదేవీలు పెరుగుతాయి. దీనికి అనుగుణంగా ఆర్థిక ప్రయోజనాలు పొందాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి 8,50,000 మంది ఉన్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ ట్రస్ట్ ద్వారా ఏడాదికి సుమారు 600 కోట్ల రూపాయల వరకు చికిత్సల నిమిత్తం చెల్లిస్తున్నారు. ఈ విధానం కనుక అమలైతే ఉద్యోగ పెన్షన్లకు ఈహెచ్ఎస్ ద్వారా డబ్బులు చెల్లిస్తున్న వైద్యం అందని నేపథ్యంలో ఈ విధానం కనుక సక్సెస్ అయినట్లయితే ఇది ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకైతే సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.